Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సప్త కన్యలుగా, సప్త దేవతలుగా పూజలు అందుకుంటున్నటువంటి శక్తి స్వరూపమైనటువంటి అవతార స్వరూపమైనటువంటి గ్రామ దేవతల వివరాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ద్రవిడ సంస్కృతిలో ఏడుగురు అక్కా చెల్లెలను ఏడుగురు దేవతలుగా పేర్కొన్నారు. వీళ్ళనే తమిళనాడులో సప్త కన్యలు అనే పేరుతో పిలుస్తారు. ద్రవిడ దేశం అని పిలువబడే తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఈ మూడు రాష్ట్రాలలో కూడా ఈ సప్త కన్యలు, ఏడుగురు అక్క చెల్లెళ్ళు సప్త దేవతలుగా పూజలు అందుకుంటున్నారు. ఈ మూడు రాష్ట్రాలలో కూడా ఇంచుమించుగా ఈ సప్త కన్యలకు ఒకే విధమైనటువంటి పేర్లు ఉన్నాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఈ సప్త కన్యలు, సప్త దేవతలు, ఏడుగురు గ్రామ దేవతల పేర్లు ఏంటంటే పోలేరమ్మ, అంకమ్మ, ముత్యాలమ్మ, ఢిల్లీ పొలాసి, బంగారమ్మ, మాతమ్మ, రేణుక. ఈ ఏడుగురు గ్రామ దేవతల అవతార వైభవము, వారికి సంబంధించినటువంటి శక్తి సామర్థ్యాలు వీటన్నిటినీ పరిశీలిస్తే మొట్టమొదటి గ్రామదేవతా స్వరూపం పోలేరమ్మ స్వరూపం. సాధారణంగా పోలేరమ్మ గుడులు ఊరి బయట ఉంటాయి. కొన్ని చోట్ల గుడి బదులు కొన్ని బండరాళ్ళు తీసుకొని ఆ బండరాళ్లను గుండ్రంగా నిలబెట్టి ప్రహరీలాగా ఒకవైపు రాళ్ళు పెట్టకుండా ద్వారంలాగా ఖాళీగా ఉంచుతారు. ఆ రాళ్ల మధ్యలో ఒక నిలువు రాయిని ఉంచుతారు. ఆ రాయినే పోలేరమ్మగా భావించడం జరుగుతుంది. తెలుగు మాట్లాడే ప్రాంతాలలో పోలేరమ్మను ఆటలమ్మకు అధిదేవతగా భావిస్తారు. పోలేరమ్మకు ఆగ్రహం వస్తే గ్రామంలోని పశువులకి మనుషులకి భయంకరమైనటువంటి రోగాలు వస్తాయని, కరువు కాటకాలు వస్తాయని ప్రజలు భావించటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా బండరాళ్లను గుండ్రంగా నిలబెట్టి ఒకవైపు రాళ్ళు పెట్టకుండా ద్వారంలాగా ఖాళీగా ఉంచి ఈ రాళ్ల మధ్యలో నిలువురాయిని ఉంచి పోలేరమ్మగా భావించే స్వరూపాన్ని దర్శనం చేసుకుంటే పోలేరమ్మ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత రెండవ గ్రామదేవతా స్వరూపం అంకమ్మ. అంకమ్మకు కూడా పోలేరమ్మకు ఉన్నటువంటి లక్షణాలే ఉంటాయి. సగం విగ్రహం చెక్కబడినటువంటి బండరాయి అంకమ్మగా పూజలు అందుకుంటూ ఉంటుంది. ఈ అంకమ్మ కూడా ఊరి బయటే ఉంటుంది. కొన్నిసార్లు అంకమ్మను కులదైవంగా కూడా కొందరు భక్తులు పూజించే సంప్రదాయం ఉంది. ఆ తర్వాత మూడవ గ్రామదేవత స్వరూపం ముత్యాలమ్మ.
ఈ ముత్యాలమ్మను దుర్గాదేవి స్వరూపంగా భావిస్తారు. హైదరాబాదులో అనేక ప్రదేశాలలో ముత్యాలమ్మ గుళ్ళు ఉన్నాయి. తెలంగాణ ప్రాంతంలో ఆషాఢ మాసంలో మహంకాళి ఉత్సవాలు జరుగుతున్న సమయంలో కూడా ముత్యాలమ్మను పూజిస్తారు. ముత్యాలమ్మను పూజిస్తే వర్షాలు చక్కగా కురుస్తాయని భక్తుల అపారమైన నమ్మకం. ఆ తర్వాత నాలుగవ గ్రామదేవతా స్వరూపము ఢిల్లీ పొలాసి. ఈ ఢిల్లీ పొలాసిని అటు గ్రామదేవతగా ఇటు ఇలవేల్పుగా రెండు రకాలుగా పూజిస్తూ ఉంటారు. అనేక కుండలు ఒకదాని మీద ఒకటి పెడితే ఆ వరుస కుండలు ఈ ఢిల్లీ పొలాసి దేవతకు ప్రతిరూపమని భక్తులు విశ్వసిస్తారు. ఈ దేవతను ఒక ఇంట్లో కులదేవతగా లేదా ఇలవేల్పుగా ఆరాధిస్తున్న సమయంలో ఆ ఇంటి వియ్యపురాలు ఆ ఇంట్లో కోడలుగా ఉన్నటువంటి తన కూతురికి మరియు అల్లుడికి కొత్త బట్టలు పంపిస్తుంది. ఈ ప్రత్యేకమైనటువంటి ఆచారం కూడా ఢిల్లీ పొలాసి గ్రామదేవతను పూజించే వారి ఇంట మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత ఐదవ గ్రామదేవతా స్వరూపం బంగారమ్మ. ఏడుగురు సోదరీ దేవతా స్వరూపాలలో బంగారమ్మ దేవతకు కొంచెం ప్రాధాన్యత తక్కువే ఉంటుందని చెప్పుకోవాలి. ఈ బంగారమ్మ గ్రామ దేవతకు ప్రత్యేకంగా ఆలయాలు ఉండవు. పోలేరమ్మ గుడిలోనే ఒక పక్కన ఈ బంగారమ్మ అమ్మవారికి విగ్రహం నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. ఈమె విగ్రహం పెట్టి ఆ విగ్రహానికి నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఈమెకు పోలేరమ్మకిచ్చిన నైవేద్యంలో కొంత భాగం కూడా నైవేద్యంగా ఇస్తూ ఉంటారు. అలాగే బంగారమ్మ పేరుకు తగ్గట్టుగానే సున్నితమైనటువంటి మనస్సు కలిగిన దేవతగా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ తర్వాత ఆరవ గ్రామ దేవతా స్వరూపం మాతమ్మ. అతి ఉగ్రమైనటువంటి దేవతగా భావించబడేటటువంటి ఈ మాతమ్మ అనేక తెగలకు కులదేవతగా ఉంది. అన్ని కులాల వారు కూడా మాతమ్మను చూసి భయపడతారు. అందువల్ల ముందుగా ఎవరూ కూడా పూజలు చేయటానికి ముందుకు రారు. అయితే కులదేవతగా భావించి మాతమ్మకు గనక పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లయితే మాతమ్మ సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఇక ఆఖరుగా రేణుక. హిందూ మతంలోనే రేణుకాదేవి పూజలు అందుకునేటటువంటి సంప్రదాయం ఉంది. ప్రత్యేకంగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో గ్రామీణ ప్రాంతాల్లో రేణుకాదేవిని విశేషంగా పూజిస్తారు. ఈమెను విశ్వమాతగా భావిస్తారు. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రాలలో రేణుకాదేవి ఆరాధన విస్తృతంగా జరుగుతున్నది. ఈ రేణుకా అమ్మవారికే మహంకాళి, జోగమ్మ, సోమలమ్మ, రేణుకామాత అని రకరకాలైనటువంటి పేర్లు ఉన్నాయి. కాబట్టి ఏడుగురు కన్యలు, సప్త కన్యలు, ఈ సప్త కన్యలు ఏడుగురు అక్కా చెల్లెళ్ళు, వీళ్ళు గ్రామ దేవతలు. వీళ్ళకి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకొని ఆ గ్రామ దేవతలను దర్శనం చేసుకుంటే గ్రామ దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. మీరు ఏ గ్రామ దేవతా స్వరూపాన్ని దర్శనం చేసుకున్నా సరే ముందుగా ఆ గ్రామదేవతా స్వరూపం దగ్గర ఒక నిమ్మకాయల దండను సమర్పించటం లేదా నిమ్మదీపాలు వెలిగించటం, ఆ గ్రామదేవతా స్వరూపానికి పెరుగన్న నైవేద్యంగా సమర్పించటం ద్వారా ఆ గ్రామదేవత సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ ఏడుగురు గ్రామదేవతా స్వరూపాలలో ఏ గ్రామదేవతా స్వరూపాన్ని దర్శనం చేసుకున్నా కూడా పసుపు కలిపినటువంటి నీటితో అభిషేకించటం, కుంకుమ కలిపినటువంటి నీటితో అభిషేకించటం, రకరకాలైనటువంటి ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేయటం ద్వారా గ్రామదేవత సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శత్రుబాధలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ శత్రుబాధల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి, శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవటానికి ఈ 7 గ్రామ దేవతా స్వరూపాలలో ఏ స్వరూపానికైనా సరే పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. ఆ పులిహోరను ప్రసాదంగా స్వీకరిస్తే శత్రుబాధల తీవ్రతను తగ్గింపజేసుకొని శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకోవచ్చు. కాబట్టి పోలేరమ్మ, అంకమ్మ, ముత్యాలమ్మ, ఢిల్లీ పొలాసి, బంగారమ్మ, మాతమ్మ, రేణుక ఈ ఏడుగురు గ్రామదేవతా స్వరూపాలలో ఏ స్వరూపాన్నైనా సరే మనం ఆరాధన చేసినా, దర్శనం చేసుకున్నా, ఆ స్వరూపానికి కుంకుమార్చన చేయించుకున్నా, నిమ్మకాయల దండ సమర్పించిన, ఆ స్వరూపం దగ్గర నిమ్మదీపాలు వెలిగించిన, క్షీరాన్నం నైవేద్యంగా సమర్పించిన, వీటన్నిటి వల్ల ఆ గ్రామదేవత సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే పెరుగన్న నివేదన చేస్తే గనక దాన్ని చద్ది అంటారు కాబట్టి ఆ చద్ది అనేది శాంతికి సంకేతం. చద్ది నైవేద్యం సమర్పిస్తే ఈ గ్రామదేవతా స్వరూపం శాంతించి కరువు కాటకాలన్నీ తొలగింపజేసి ప్రకృతిని సస్యశ్యామలం చేసి మనకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి అనారోగ్యాలను తొలగింపజేసి ఆరోగ్య ప్రాప్తిని కలిగింపజేస్తుంది. కాబట్టి ద్రవిడ సంస్కృతిలో చెప్పబడినటువంటి ఏడుగురు అక్కా చెల్లెళ్ళు, ఏడుగురు దేవతలైనటువంటి ఈ గ్రామ దేవతలను దర్శనం చేసుకోవటం, పూజించడం ద్వారా విశేషమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.